ఇక్కడే పోర్ట్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, తిరుపతిలో వస్తాడని చెప్పలేదు, పక్కనే ఉన్నాడు కాకాని. కానీ లేందే పని జరగదు. పోర్ట్ను కూడా అడ్డం పెట్టుకొని డబ్బులు దోచేస్తూ అక్కడ కూడా కార్యక్రమాలు జరగకుండా చేసి ప్రబుద్ధుడు ఈయనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాళ్లపాడు ప్రాజెక్టు కాలువ పూర్తి చేస్తాం. ఉలవపాడు మామిడి మార్కెట్ ప్రారంభానికి నోచుకోలేదు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఉదయగిరి పరిధిలో పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, కూల్చుడు, నొక్కుడు, బుక్కుడు, దంచుడు బాధుడ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయడానికి మీరు సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే రా కదిలిరా కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మీలో చైతన్యం తేవడానికి వచ్చాం. జనసేన తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే కలిశాయో అప్పుడే వీళ్ళ సీన్ అయిపోయింది, వాళ్ళకు అర్థమైపోయింది. అందుకే ఈరోజు విమర్శలకు పరిమితం అవుతున్నారు, కానీ డైపర్లు పెట్టుకొని తిరుగుతున్నారు పాపం. నిద్ర లేస్తే పడుకుంటే నేనే జ్ఞాపకం వస్తా, పవన్ కళ్యాణ్ జ్ఞాపకం వస్తాడు. వాళ్ళకి నిద్ర పడడం లేదు. రేపో ఎల్లుండో వెంటిలేటర్స్ పైకి వెళ్ళిపోతారు తమ్ముళ్ళు వీళ్ళంతా. అదే జరుగుతుంది. అందుకే నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రా కదిలిరా. ఇది ఒక ప్రజా కార్యక్రమం కావాలి. 5 కోట్ల మంది భాగస్వాములు కావాలి. అందరం కలిసి ఈ పార్టీని బంగాళాఖాతంలో కలిపేసి మన భవిష్యత్తుకు నాంది పలికి మళ్ళీ మన పిల్లల భవిష్యత్తుకు మనం అందరం శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. అందుకే నేను పిలిపిస్తున్నా, అన్నదాతను రక్షించేందుకంటే రా కదిలి రాని పిడికిలు బిగించి మీరు చెప్పాలి. అన్నదాతను రక్షించేందుకు, అక్వా రంగాన్ని కాపాడేందుకు, మన బిడ్డల ఉద్యోగాల కోసం, సైకో పాలన అంతం కోసం, రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. ఫైనల్గా తెలుగుదేశం జనసేన ఐక్యత అంటే మీరు వర్ధిల్లాలని గట్టిగా చెప్పాలి. తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత.
మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజే చింతల అశోక్ కుమార్ ఇక్కడ అబ్బాయే ఇచ్చాపురం నుంచి తడ వరకు, తడ నుంచి తిరుమల వరకు 1200 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాడు. ఆయన ఒకటే ఆశయం పెట్టుకున్నాడు, అంబేద్కర్ ఆశయం కోసం చంద్రన్న ఆచరణ చేస్తున్నాడు. ఆయనకు సంఘీభావంగా చేయాలని, ప్రజల బ్రతుకు బాగుండాలంటే మళ్ళా తెలుగుదేశం రావాలని 1200 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాడు. దానికి నేను ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరందరూ కూడా రేపటి నుంచి 72 రోజులు తెలుగుదేశం జనసేన అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయండి. సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం ఒక చేత్తో, జనసేన పతాకం ఇంకో చేతిలో పెట్టుకొని ఇంటింటికి వెళ్ళండి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మళ్ళా మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ, అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరికీ నమస్కారాలు. జై హింద్.